ట్రక్ డ్రైవర్ల సమ్మె వల్ల దేశవ్యాప్తంగా పెట్రోల్, డీజిల్ కొరత ఏర్పడింది. కొన్ని గంటలే అయినప్పటికీ రవాణా వ్యవస్థ స్తంభించిపోయింది. పెట్రోల్, డీజిల్ కోసం వాహనదారులు బంకుల వద్ద బారులు తీరారు. గంటల కొద్దీ పడిగాపులు పడాల్సిన పరిస్థితిని ఎదుర్కొన్నారు. అనేక చోట్ల నో పెట్రోల్ బోర్డులు వెలిశాయి. హిట్ అండ్ రన్ రేసుల్లో డ్రైవర్లకు భారీ ఎత్తున జరిమానాలు, జైలు శిక్ష విధించేలా కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాన్ని తీసుకుని వచ్చిన విషయం తెలిసిందే. దీన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ట్రక్ డ్రైవర్లు సమ్మెకు దిగారు. దీనిపై కేంద్రం యుద్ధ ప్రాతిపదికన స్పందించింది. యూనియన్లను చర్చలకు ఆహ్వానించింది. దీనితో డ్రైవర్లు తాత్కాలికంగా సమ్మెను ఉపసంహరించుకున్నారు. పెట్రోల్, డీజిల్ కొరత తలెత్తిందంటూ వార్తలు రావడం Hyderabad లో కలకలం రేపింది. వాహనదారులు పెట్రోల్ బంకులకు పరుగులు తీశారు. ఫలితంగా తీవ్ర రద్దీ నెలకొంది. పలుచోట్ల ఇంధన కొరత సైతం తలెత్తింది. నో స్టాక్ బోర్డులను ఏర్పాటు చేసేంత వరకు వెళ్లింది దీని తీవ్రత. ఈ పరిస్థితుల వల్ల ఆన్లైన్ ఫుడ్ డెలివరీ సిబ్బంది తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వచ్చింది. సకాలంలో వారు ఫుడ్ డెలివరీ చేయలేకపోయారనే ఫిర్యాదులు ఉన్నాయి. బండి నడవడానికి అవసరమైన ఇంధనం లేకపోవడం, వారంతా పెట్రోల్ బంకుల వద్ద చిక్కుకుని పోవడం దీనికి కారణమైంది. ఈ ఇబ్బందికర పరిస్థితుల్లో Zomato online food delivery platform ఉద్యోగి ఒకరు గుర్రంపై సవారీ చేయడం కనిపించింది. Hyderabad చంచల్గూడ వద్ద గుర్రంపై ఫుడ్ డెలివరీకి వెళ్తూ కనిపించాడా జొమాటో బాయ్. పెట్రోల్ లేకపోవడం వల్ల బండిని బయటికి తీయలేకపోయానని, సకాలంలో ఫుడ్ డెలివరీ చేయడానికి గుర్రాన్ని రోడ్డు మీదకి తేవాల్సి వచ్చిందని చెప్పుకొచ్చాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.